హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని H V S nine channel నుండి. ఈరోజు గుత్తి నుండి దాదాపుగా ఇట్లా తిరుగు దాదాపుగా చాలామంది బస్సులు కార్లలోన విజయవాడకు బయలుదేరుతున్నారు. ఇక ఇక్కడ కూడా మేము నారాయణ ఆధ్వర్యంలో విజయవాడకు బయలుదేరుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కోసం బయలుదేరుతున్నాము. ఓకే, ఇప్పుడు గుత్తి బయట బాటసుంకులం దగ్గర దాబాలో ఉన్నాము, బయలుదేరుతున్నాము. మీకు వచ్చేదాకా వీడియోలు పెడుతుంటాను, చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇప్పుడే మనకు పాస్ కూడా అందింది. ప్రమాణ స్వీకారం వెళ్ళడానికి మీకోసం పాస్ కూడా నేను తీసుకున్నాను. ఆ వీడియో కూడా మీకు పెడతాను. ఓకే, విజయవాడ బయలుదేరడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు.
అంటే చిన్న కర్రలు ఉన్నాయి మీ దగ్గర.
బాలు రాలేదా? ఏమి
గుమ్మనూరులో ఫ్యాన్ సైకిల్ కట్టుకొని తిరుగుతాడంట.
బైక్ బైక్ స్కూటీ కట్టుకుని తిరుగుతాడు వెనక పక్కన.
ఫ్యాను స్కూటీ కట్టుకుని తిరుగుతాడు అట్నా?
ఫ్యాన్ రెక్కలు ఎత్తుకొడుతున్నాడు, ఇరిగిపోయిన రెక్కలు ఇంకా ఎత్తుకొడుతున్నాడు.
శబ్బాష్ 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 శబ్బాష్. రాజస్థాన్ డబాలో టీ కోసం ఆగాము. కిందకు వెళ్తే నేను అదే పనే తీస్తాను.
అక్కడ రాజస్థాన్
Thank you brother.
మంచి గ్రిప్ ఉందినా చూద్దామా? అదే ఆసుపత్రి ఎట్లుంది?
ఇది వెరైటీ కట్టించేసినాడు కదా.
వెరైటీ కాదు, కోట్లు ఏయ్ కోట్లు ఖర్చు పెట్టి చేసినది.
ఈ మనిషి ఎట్లా అంటే అట్లా తోలుతాడు, ఆ మనిషి వెనకే పోనీ.
ఏ ఈ మనిషి తోలేదాడ?
నల్లమల్ల ఫారెస్ట్ అడవులోకి ఎంటర్ అయినాము.
రన్నింగ్ ఉంది ఎప్పుడే ఇది.
అవును,
దిగదాం.
ఆడ టర్నింగ్ వస్తుంది.
ఇది ముందర ఈ పక్క
ఫారెస్ట్లో చాలా కూల్గా ఉంది వాతావరణము. ఎంత కూల్ అంటే మేము కార్లో దాదాపు ఏసీ బంద్ చేసుకున్నాము, అంత కూల్ ఉంది. చూస్తున్నారు కదా,
ఇలా
అన్నోళ్ళ కార్లు ముందర వెళ్తున్నాయి, కాన్వే చూస్తున్నారు కదా.
ఇప్పుడు కాదు, ఇంకో రెండు ముందర ఇంకా బలం ఉంది లేనా. అటు స్టాప్ చేసుకో.
మా కారులో శ్రీధర్ ఉన్నాడు,
Hi hi friends,
ఇగో మా గన్మ్యాన్ కృష్ణయ్య ఉన్నాడు,
హాయ్ ఫ్రెండ్స్,
Pulsar Pulsar two twenty.
Madhu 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 ఉన్నాడు, Pulsar Madhu అంట.
Can I song play చేసుకోవచ్చా?
నేను ఉన్నాను,
నువ్వు
మా వాహన చాలకులు
రవి రవి
మా డ్రైవర్
రవి.
రథ చోదకులు.
గ్లాస్ లాక్స్ దింపకూడదు ఇక్కడ రూల్స్ ప్రకారం.
ఫారెస్ట్లో
నల్లమల్ల ఫారెస్ట్ చూడండి ఎంత నీట్గా ఉందో.
ఏంటన్నా చక్కని వర్షం మళ్ళీ ఆ పిల్లలు చెప్తారు.
బండ్లు పోతుంటే
ఒకప్పుడు
దాంట్లో మళ్ళీ చిన్న చిన్న వర్షం వస్తుంది కదా,
ఎట్లా కనిపిస్తుందో.
ఒక
దాంతో వర్షం వస్తుంది.
అట్లా అట్లా ఉండదు. ఒకప్పుడు జగన్ గవర్నమెంట్లో ఈ ఫారెస్ట్ అంతా కూడా ఎడారి అయిపోయిండేది. అసలు ఈ క్లైమేటే ఉండలేదు. అసలు ఇప్పుడు ఎంత పచ్చిగా ఉందంటే పర్యావరణం చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది బ్రదర్.
దీనికి కారణం బీజేపీ.
ఇది ఫారెస్ట్ చెక్ పోస్ట్ వచ్చింది.
చెకింగ్ ఉంటుంది.
Check post,
మామూలు చెక్ పోస్ట్ ఉంటుంది.
forest check post ఇది, Etcherla check post. ఫారెస్ట్లో వర్షం వస్తే చాలా ఇబ్బంది.
నల్లమల్ల ఫారెస్ట్ లో రైలు బ్రిడ్జి చూడండి, దట్టమైన అడవుల్లో రైలు ఇది.
రాండి రాండి, మళ్ళీ అవతలన్న పడింది. పాస్ చేయండి, పాస్ చేయండి. లేదు యాభై
నరసింహారెడ్డి కొంత ఆపు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి బ్రిటిష్ వాళ్ళతో గొడవ పడినప్పుడు బ్రిడ్జి కూలగొట్టిండేది ఇక్కడే. ఇక్కడే నల్లమల్ల అడవుల్లోన ఉన్న బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి కూలగొట్టింది ఇక్కడే. ఇదే బ్రిడ్జిని చూడండి. అప్పట్లో ఎలాంటి టెక్ టెక్నికల్ లేనప్పుడు తీసిండేది ఇది. ఎలాంటి టెక్నికల్ గా లేనప్పుడు కట్టిన బ్రిడ్జి ఇది.
పైన తీయచ్చు నా పైన పోయిన తర్వాత.
ఇక్కడ కనిపించే బ్రిడ్జినే అప్పట్లో మన వాళ్ళు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, ఆవిడ చిరంజీవి సినిమా తీశారు కదా, అగా ఈ బ్రిడ్జి కూల్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళ వాళ్ళ ఇక్కడ ఇదే బ్రిడ్జినే బ్రిటిష్ వాళ్ళ ట్రైన్ పోయినప్పుడు తీసిండేది ఇది. వర్షంలో చాలా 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 రిస్క్గా తీస్తున్నాము షాట్లు.
అదొకనాడు బ్రేక్
ఈ క్రాసుల్లోన హెవీ లెన్స్ పెట్టుకొని తీస్తున్నాం వీడియో. అది ఇది పెద్ద కెమెరా వీడియో తీస్తున్నాము, చాలా క్లారిటీగా రావాలని, మీకోసమే వ్యూవర్స్ కోసం చూపించాలని. ఆటో కూడా ఎక్కలేకపోతుంది ఇది. నల్లమల్ల అడవిలో నా ప్రయాణము చాలా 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 డేంజర్గా ఉంది. ఈ లారీ కొండ ఎక్కలేకపోతుంది. మరి హెవీ కెమెరా ఇది అంత, అందుకే ఇంత నీట్గా కనిపిస్తుంది.
నువ్వు అది ఏమి యాప్ మాట్లాడి చెప్పి నేను కొనం
నువ్వు ఇద్దరు పో.
మేము మాట్లాడుకుంటా పోతాం.
నల్లమల్ల ఫారెస్ట్ వీడియోనే ఎక్కువ ఉన్నట్టుంది దీంట్లోన.
ఛార్జెస్ కూడా ఫుల్ అయిపోయింది మళ్ళీ.
కొన్ని కొన్ని లారీలు అయితే ఎక్కలేక నిలబడి వైపరి. బాబా బాబా
ఇంట్లో బండ్లు బండ్లు దాన్ని పెడతాం.
ఇది వన్ వే కాదు, టూ వే. ఈ చిన్న రోడ్లోనే రెండు బండ్లు పాస్ కావాలి,
సరే ఏమన్నా మనం ఫోర్ అన్నా చేస్తే బాగుంటుంది.
హెవీ హెవీగా పాస్ కావాలి. చాలా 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 డేంజర్గా ఉంది నల్లమల్ల ఫారెస్ట్లో డ్రైవింగ్. ఎందుకంటే వర్షం పడేటప్పుడు ఇంకా మామూలుగానే డేంజర్ ఉంటుంది, వర్షం పడేటప్పుడు ఇంకా డేంజర్గా ఉంటుంది. ఇది కూడా రైల్వే బ్రిడ్జినే, పాతకాలపు రైల్వే బ్రిడ్జి, బ్రిటిష్ కాలపు రైల్వే బ్రిడ్జి ఇది. నీళ్ళన్నీ కిందకి వెళ్తున్నాయి.
కట్టిండేవే కదా అవన్నీ,
బ్రిటిష్ వాళ్ళు కట్టిండేదే.
రాజులు కట్టిండేవా
నువ్వు అది సైరా సింహారెడ్డి చూ సినిమా చూడలేవా?
చూసినానా?
మరి ఆ సినిమాలో చిరంజీవి ప- పగలగొట్టుడా కిందకి
అవి ఎత్తుకోకూడదని కొన్ని పగలగొట్టేస్తారు.
పగలగొట్టినాడు అనమాట, అంతే ఏం లే.
సో సమరయోధులు,
మన వాళ్ళు కట్టింది మన వాళ్ళే మన.
దేశం కోసము జనాల కోసం పోరాడిండే సమరయోధులు ఈ ఖజానా అంతా ఎత్తుపోయే దీని నుంచే కదా అని చెప్పి మొత్తం అన్ని పడగొట్టినారు అంతే. అవి పడగొడితే ఎడవత దొరుకుతారు.
హలో హలో,
ఇప్పుడు మనం గిద్దలూరులో ఉన్నాము.
ఇప్పుడే ఫారెస్ట్ దాటి.
అంటే గిద్దలూరు దగ్గర దగ్గర పల్లెలో ఉన్నాము. వర్షం మాత్రం దంచి దంచి కొడుతుంది వర్షము. బయలుదేరినప్పటి నుండి గుత్తి బయలుదేరినప్పటి నుండి వర్షం పడుతూనే ఉంది. భారీ వర్షము ఫుల్. గిద్దలూరులో ఉన్నాము ఇప్పుడు. వర్షంలోనే మా ప్రయాణం పోతున్నాము.
కాకపోతే ఈసారి ఇంకా ఇంకా గాలికాలం మూడు త్రీ మంత్స్ గాలికాలం పోకమునుపే వర్షాలు ఇతరంగా వస్తున్నాయి. అది మరి చరిత్ర తిరిగి రాసినట్టే. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వము ఇంకా స్టార్టింగ్లోనే ఇంత వర్షాలు వస్తున్నాయి. గిద్దలూరు పట్టణం ఇది. దాదాపు నల్లమల్ల ఫారెస్ట్కి ఎంటర్ అయినప్పటి నుండి వర్షం పడుతూనే ఉంది. టూ అవర్స్ పైగా అవుతుంది. ఏం వర్షం రా బాబు, ఆ బాబా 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 బాబా, మొత్తం చేన్లన్నీ చెరువులు అయిపోయినాయి. చెరువులన్నీ సము నదులు అయిపోయినాయి, నదులన్నీ సముద్రాలు అయిపోయినాయి అని అనుకున్నారు. కానీ వర్షం అయితే టూ అవర్స్ నుండి పడుతూనే ఉంది. ఏం కనిపించట్లేదు రోడ్డు. అట్లే అట్లాగా ఆ లైట్లు కనిపించే దాని నుండి పోలా చూసుకుంటా చూసుకుంటా చూసుకుంటా. అద్దం కొద్ది హీటర్ అయ్యి అంతేనా?
అంతేనా? అది
మరి ఎట్లా కనపడుతుంది తమ్ముడు? నిదానంగా పోని
కనిపిస్తుంది, నాకు కనిపిస్తుంది.
కనిపిస్తుంది కానీ ఎదురొచ్చే బండి వాళ్ళ లైట్లు మాత్రం కనిపిస్తాయి అంతే.
బాగా ఎక్కువ ఉంది బయట.
బాగా ఎక్కువ ఉంది వర్షం.
ఆ, ఆ,
అందులో ఈ బండ్లది తిరుగుతుంది కదా, బండ్లది తుంపర ఎక్కువ.
ఆ, అదే ఎక్కువ.
రెండు లైట్లు కనపడితే కారు ఒక లారీలో వస్తుంది అనుకుంటాం.
అంతే అంతే అంతే.
సింగిల్ లైట్ కనపడిందంటే స్కూటర్.
ఎందుకంటే మనం హెవీ లెన్స్ కదా, ఆ కెమెరా పెద్ద కెమెరా కాబట్టి ఆ మాత్రము. మళ్ళీ డుమ్రీ కెమెరాలు అయితే అసలు కనపడవు. ఇంకా మా వాళ్ళు ఇగో
వేడి వేడి శనక్కాయలు.
ఈ వర్షానికి ఈ వర్షానికి వేడి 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 చెనక్కాయలు తీసుకున్నారు. ఆ చెనక్కాయలతో పాటు బాలకృష్ణ పాటలు పెట్టుకున్నారు. ఇక పాటలు వినిపించరాదు కాబట్టి వినిపించలేదు. ఇక వేడి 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 చెనక్కాయలు అబ్బా కాలిపోతున్నాయి. అబ్బా అబ్బా బాబా కవర్ కూడా కారుతుంది. దాంతోపాటు బాలకృష్ణ పాటలు, ఇంకా బాలయ్య బాబు పాటలు ఇంక వింటే ఇంకా ఈ చలికి ఎట్లుంటుందో మీరే తెలుసుకోండి మరి. ఇంకా ఓకే ఓకే రండి. వేడి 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 తగ్గిందని కాదు, వర్షం లేదు అస్సలు ఇక్కడ. పూర్తిగా క్లియర్ ఉంది వాతావరణము. ఏ ఊరికి వచ్చినాము ఇప్పుడు మనము శ్రీధర్?
ఖమ్మం దగ్గరలో ఉన్నాం. ఖమ్మం దగ్గరలో.
ఖమ్మం దగ్గరలో ఉన్నాము. అంటే అక్కడ అక్కడ ఖమ్మం అవతలకే నల్లమల దాటిన తర్వాత ఒక వంద కిలోమీటర్ల వర్షం ఉంది. ఖమ్మం దగ్గరలో ఉన్నాము, వర్షం లేదు ఇక్కడ, బాగా క్లియర్గా ఉంది.
బస్ కాన్వాయ్.
ఎక్కడో ఫారిన్లో వెళ్తున్నట్టుంది కదా ఈ ఫీలింగ్ చూస్తుంటే. ఫారిన్ కాదు, మన ఆంధ్ర ఫారిన్కి వెళ్తున్నాం విజయవాడకి. దారిలో ఇది లొకేషన్ చాలా బాగుందని తీశాను. కార్లోనే కార్లోనే కార్లో కూర్చొని తీశాను, బైక్ మీద కాదు. మీరేం డౌట్ పడాల్సిన అవసరం లేదు. వర్షం లేదు ఈడ, బాగా హ్యాపీగా ఉంది, వర్షం లేదు. ఓకే, మరి మీరు వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో కింద ఒకసారి రైట్ సైడ్ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. ఫారిన్లో కాదు, విజయవాడకి వెళ్తున్నామా. అంటే మాది పెద్ద కెమెరా అనమాట, లెన్స్ చాలా పెద్దవి, డెబ్బై ఐదు వేలు కెమెరా, అందుకే ఇంత నీట్గా కనిపిస్తుంది అనమాట. సపరేట్గా యూట్యూబ్ కోసమే చేయించుకున్నానండి నేను, హెచ్విఎస్ నైన్ ఛానల్ కోసము యూట్యూబ్ కోసమే చేయించుకున్నాను. బ్రైట్నెస్ పెంచుతా చూడండి ఇంకొద్దిగా. ఓకే, వెనక సీట్లో కూర్చున్నానులే, ముందర మా శ్రీధర్ కూర్చున్నాడు.
అందరూ టీ తాగాక ఆగానా ఆగినాము ఇక్కడ. టీ బ్రేకా?
బాగా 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 కష్టపడరు. అయిపోయా ఇంక అయిపోయా ఇంకా ఇంక అయిపోయి కదా, అడ్డం లేరు ఎవరు.
టీ బ్రేక్ తీసుకున్నాము. నిజం చెప్పాలంటే విజయవాడకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కానీ మార్నింగ్ పగలపూట ప్రయాణం చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాలు కానీ, టెంపుల్స్ కానీ, లేదంటే ఏవైనా కానీ పిల్లలకు చూపించాలంటే పిల్లలకు చూపించాలన్నా పెద్దలు చూసుకుంటే ఎంజాయ్ చేయాలన్నా పగటిపూట ప్రయాణం సేఫ్ అని నేను చెప్పగలను. ఎందుకంటే ఇటు భద్రతా పరంగా అయినా కూడా పగటిపూట ప్రయాణం చాలా బాగుంటుంది. ఈ మధ్య మేము మేము వెళ్ళింది దోర్నాల మీద కాదు, నంద్యాల మీద వెళ్ళాము. నంద్యాల మీద కూడా రోడ్డు కొద్ది కాస్త ఒక సిక్స్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఎక్కువైనా పర్లేదు, కానీ చాలా హ్యాపీగా ఉంటుంది.
పచ్చదనం అప్పుడే మొదలైంది.
చూడండి, చూస్తున్నారు కదా కొండలు అవి చాలా చాలా సూపర్ ఉన్నాయండి.
విజయవాడ దగ్గర దగ్గర పోతున్నాము, ఇంకా దగ్గరకు పోలేదు.
ఓకే, వెళ్తే పగటిపూటే వెళ్ళండి, అన్ని రకాలుగా సేఫ్టీగా ఉంటుంది.
విజయవాడకి వెళ్ళాలంటే ఇంకా ఓ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది విజయవాడకి వెళ్ళడానికి. ఇంకా నూట నలభై కిలోమీటర్ల పైనే ఉంది.
మరి ఇక్కడ ఒకసారి ఈ టీ తాగాక ఆపాము. ఇక్కడేంటో ఉరవకొండ వాళ్ళు, ఆదోని వాళ్ళు కూడా కలిశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు నారాయణను చూడంగానే గుర్తు చేశారు, గుర్తుపట్టారు. అన్న అన్న అని దగ్గరకు వచ్చి పలకరించి, ఆయన మీ స్పీచ్ బాగుంటుంది. విషయం ఏమంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఉరవకొండ వాళ్ళు కూడా కలిశారు మనతోటి. గుంతకల్ నియోజకవర్గం గుమ్మనూరు జయరాం వారి జయరాం అన్న తమ్ముడు గుమ్మనూరు నారాయణ టీ బ్రేక్ కోసం ఆగింటే ఉరవకొండ వాళ్ళు కూడా కలిశారు ఇక్కడ. వాళ్ళతో మాట మంతి పెట్టినాడు అన్న.
ఆదోని నుంచి రోడ్డు మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అయిన కార్లు, పశువులు చూస్తుంటే పగటిపూట ప్రయాణం మేలనిపిస్తుంది. ఇక ఈ కొద్దిగా నల్లమల్ల అడవి దాటిన తర్వాత వర్షం తగ్గినంది. నల్లమల్ల అడవి దాటిన తర్వాత వర్షం తగ్గింది. దాదాపు మీరు ఆ వర్షం రెండు గంటలు పడింది. ఆ వర్షం చూస్తేనే ఇక విజయవాడ అంతా ఇదే వర్షం, రాష్ట్రం అంతా ఇదే వర్షం ఉంటుందేమో అనుకున్నాము. చూడంగానే ఆ రెండు గంటలు దాటిగా దాటంగానే వర్షమే లేదు, అస్సలు అస్సలు లేదు. ఎప్పుడో పడింది కానీ ఇప్పుడైతే వర్షం అయితే లేదు. ఓకే, ఇక చీకటి అయింది. ఇక చీకట్లో
సర్వీస్ రోడ్డు లేదు ఇప్పారని భయం. ఇప్పటికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం.
ఇప్పుడే గుంటూరు దాటి విజయవాడకి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్నాము. ప్రొద్దునుండి బయలుదేరిన మా ప్రయాణం కాసేపట్లో ముగి ముగుస్తుంది. బసాకి అంటే రూములకు వెళ్తున్నాము. ఇంకా ముప్పై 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 కిలోమీటర్లు వెళ్తే
ఏ పెట్టేసి ఎంత
ఓకే. మోస్ట్లీగా ఇప్పుడు వెళ్తే డైరెక్ట్గా గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి క్యాంప్ ఆఫీస్కి వెళ్తాము. అక్కడ నుండి మాకు కేటాయించిన రూములకు మేము వెళ్తాము. సో ఇక్కడ చూడండి, పోలీసు వాళ్ళు కూడా అప్పుడే బ్యారికేడ్లు ఏర్పాటు చేసి బాగా బందోబస్తు కూడా.
బందోబస్తు.
ఎందుకంటే మార్నింగు రేపు వీళ్ళు ఎవరు మన ప్రధానమంత్రి కూడా వస్తున్నారు ప్రమాణ స్వీకారానికి.
కర్ణాటక కర్ణాటక
ఓకే, ప్రొద్దున ప్రమాణ స్వీకారం వీడియో కూడా మీకు పెడతాను, చూడండి.
బ్రేక్. చుట్టుపక్కల రాష్ట్రాల సీఎం కూడా రావచ్చు.
కాకపోతే ఫ్లెక్సీలు కనపడట్లేదు శ్రీధర్, తక్కువ కనిపిస్తున్నాయి.
వేసినారు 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 సైడ్లకి అట్లా దాంట్లో కూడా వేసినారు.
ఓకే ఓకే,
చూస్తాను ఎల్లుండి సెంటర్లో ఏమో ఏడేయలే.
అదే
హైవేలకి వేయనీరు, హైవేలకి పర్మిషన్ లేదు.
ఆహాహా, అచ్చా, ఆహా,
గాలికి వస్తే కింద పడతాయి కదా.
హైవేలకి ఏం రోజంత ఇబ్బంది అయినా కానీ, ఎందుకంటే ఓవర్ స్పీడ్ మీద పోతుంటాయి కదా బండ్లు, ఎఫెక్ట్స్ అని వేయనీరు.
అవునవును కరెక్ట్, వాస్తవం వాస్తవం వాస్తవం.
నువ్వు మళ్ళీ అట్లా సర్వీస్ రోడ్లో పోతే భారీగా కనబడతాయి.
ఇప్పుడు మనం చూస్తున్నది విజయవాడకి వెళ్ళే హైవే రోడ్డు ఇది. గుంటూరు నుండి విజయవాడకి వెళ్ళే రోడ్డు ఇది. వద్దు వద్దు రెడ్ కలర్లో కనిపించేది అమ్మవారి టెంపుల్,
దుర్గమ్మ,
దుర్గమ్మ అమ్మ అమ్మవారి టెంపుల్, విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్.
ప్రకాశం.
ఇప్పుడు ప్రకాశం బ్రిడ్జి మీద వెళ్తున్నాం మనం. ప్రకాశం బ్రిడ్జి అండ్ బ్యారేజ్ మీద వెళ్తున్నాము. మొత్తానికి హోటల్కి చేరేసాము.
పోవాలా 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 అన్నట్లు ఉంటుంది కదా.
హైదరాబాద్ ఎంత సాగదన్నా, హైదరాబాద్ కొనేంత ఈజీ లేదు.
హైదరాబాద్ అనుకుంటే అక్కడ నాలుగు గంటలు జర్నీ అయిపోతాం. ఇది ఎక్కడ పోయి అమ్మ కళ్ళు మూసుకో పోవాలా తోలాలా తోలాలా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మనము గుమ్మనూరు నుండి విజయవాడకి వచ్చేసాము. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి, అలాగే గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ప్రమాణ స్వీకారానికి వచ్చేసాము ఈరోజు. సో రేపు మార్నింగు వాళ్ళ ప్రమాణ స్వీకారం ఉంటుంది. అలాగే మొత్తం మంత్రివర్గం ప్రమాణ స్వీకారం కూడా ఉండొచ్చేమో తెలియదు. సో ఇప్పటికైతే మీరు పొద్దు వీడియో మొత్తం చూశారు కదా. ఓకే, ఎన్ని వర్షంలో ఎలా వచ్చామో, గుమ్మనూరు నుండి విజయవాడకి ఎలా వచ్చామో చూశారు కదా. చూసిన వాళ్ళు గట్టిగా ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఒకవేళ చూసే వాళ్ళు ఎవరైనా చూడకపోతే, సబ్స్క్రైబర్ కాకపోతే సబ్స్క్రైబ్ వచ్చేసి బెల్ బటన్ నొక్కండి. ఓకే, నాకు సపోర్ట్ చేయండి ఇలాంటి వీడియోలు. మరి ఇంకోటి, రేపు మార్నింగు ప్రమాణ స్వీకారం వీడియో కూడా వస్తుంది. మనకు వివిఐపి పాస్ కూడా ఉంది. అక్కడ ప్రమాణ స్వీకారం మొత్తం వీడియో కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇవాళకి గుడ్ నైట్. ఇదే మన గుమ్మనూరు జయరామన్న గారి క్యాంప్ ఆఫీస్లోనే ఉన్నాం మనం ఇప్పుడు. అక్కడ వెళ్ళి లాడ్జ్ చూసి వచ్చాం కదా, చూసిన తర్వాత అన్నగారి క్యాంప్ ఆఫీస్కి వచ్చాము. ఓకే, గుడ్ నైట్. రేపు వీడియో కోసం వెయిట్ చేయండి.